ఈరోజు మనం P I A flight eight three zero three గురించి కొన్ని విషయాలు తెలుసుకోబోతున్నాం. పాకిస్తాన్లోని అతిపెద్ద నగరమైన కరాచీలో ఎండ వేడి కారణంగా ప్రజలందరూ ఇళ్లకే పరిమితమయ్యారు. టైం చూస్తే మధ్యాహ్నం సుమారు రెండు గంటల ముప్పై ఐదు నిమిషాలు కావస్తుంది. అయితే కొన్ని క్షణాల తర్వాత కరాచీలో అత్యవసర పరిస్థితి ఏర్పడుతుందనేసి అప్పుడు ఎవరికి తెలియదు. ఎందుకంటే పాకిస్తాన్ ఇంటర్నేషనల్ ఎయిర్లైన్స్ అయిన P K eight three zero three యొక్క పైలట్ డిస్ట్రెస్ సిగ్నల్స్ ఇచ్చాడు. అంటే దీనికి అర్థం పైలట్ నిస్సహాయంగా ఉన్నాడని, అలానే విమానం కూడా ప్రమాదంలో ఉందనేసి దానికి అర్థం. జనసాంద్రత ఉన్న కాలనీకి దగ్గరలో ఉన్న విమానాశ్రయానికి చేరుకోవడానికి నాలుగు వందల ముప్పై నిమిషాల ముందు నల్లటి పొగతో కూడిన Airbus A three two zero crash అయ్యింది. అయితే ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే విమానంలో ఎటువంటి లోపం లేదనేసి దర్యాప్తులో తేలింది. ఫైనల్లీ ప్రమాదం ఎలా జరిగింది? పైలట్కి మరియు ట్రాఫిక్ కంట్రోలర్కి సంబంధం ఎలా తెగిపోయింది? కొద్ది నిమిషాల ముందు ఈ విమానాశ్రయంలో ల్యాండ్ కావాల్సిన ఈ విమానం యొక్క మొదటి ప్రయత్నం ఎందుకు విఫలమైంది? మరి దీని తర్వాత వరుసగా మూడేళ్ల పాటు విచారణలో ఏం తెలిసింది? మరి మూడేళ్ల విచారణలో ఎలాంటి రహస్యాలు బయటపడ్డాయి? దాని గురించి ఈ రోజు మన వీడియోలో డిస్కస్ చేయబోతున్నాం. కనుక ఈ రోజు వీడియో చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. కనుక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start your today's episode. ఇరవై రెండు మే రెండు వేల ఇరవై Walden flight eight three zero three Lahore నుంచి మధ్యాహ్నం ఒంటి గంటకు టేకాఫ్ అవ్వాల్సి ఉంది. దీని గమ్యస్థానం కరాచీ అంతర్జాతీయ విమానాశ్రయం. ఇది ఒక చిన్న విమానం. ఇది దాదాపు ఒక గంట నలభై ఐదు నిమిషాల్లో దాని గమ్యస్థానానికి చేరుకోవాల్సి ఉంది. ఆ సమయంలో కోవిడ్ లాక్డౌన్ గరిష్ట స్థాయికి చేరుకొని ఉంది. దీని కారణంగా చాలా తక్కువ విమానాలు నడుస్తున్నాయి. అయితే మరోవైపు రంజాన్ నెల జరుగుతుంది, ఈద్ సెలవులు కూడా రాబోతున్నాయి. తక్కువ విమానాలు మరియు ఎక్కువ మంది ప్రయాణికులు, అంటే విమానం పూర్తిగా నిండిపోయి ఉంది. అందులో మొత్తం తొంభై ఒక్క మంది ప్రయాణికులు, ఎనిమిది మంది సిబ్బంది ఉన్నారు. పైలట్ గురించి మాట్లాడితే ఫ్లైట్ కెప్టెన్ యాభై ఎనిమిదేళ్ల సజాద్ గుల్. అతను ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం పాకిస్తాన్ ఇంటర్నేషనల్ ఎయిర్లైన్స్లో చేరారు. పద్దెనిమిది వేల గంటల అనుభవం అతని సొంతం. మొదటి అధికారి ముప్పై మూడేళ్ల ఉస్మాన్ ఆజం. అతను పీ వన్లో పది సంవత్సరాలు గడిపారు. ఇది పదహారేళ్ల Airbus eight three two zero విమానం. దీనిలో రెండు C F M five six turbine engines వ్యవస్థాపించబడ్డాయి. ఈ రెండు ఇంజన్లు ఈ కథలో చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. ఎయిర్ క్రాఫ్ట్ ఖచ్చితమైన స్థితిలోనే ఉంది. దీన్ని ఎయిర్ బస్ ఏ త్రీ టూ జీరోలో ఉంచింది. విమానాశ్రయం సిఫార్సుల మేరకు నిర్వహణ కూడా జరుగుతుంది. లాహోర్ ఎయిర్పోర్ట్లో అన్ని సన్నాహాలు పూర్తి చేసిన తర్వాత విమానం ఐదు నిమిషాల ఆలస్యంతో మధ్యాహ్నం ఒంటి గంట ఐదు నిమిషాలకు బయలుదేరింది. కొంత సమయం తర్వాత flight eight three zero three ముప్పై నాలుగు వేల అడుగుల ఎత్తుకు చేరుకుంది. దీన్ని క్రూజింగ్ ఎత్తు అని పిలుస్తారు. తదుపరి నలభై ఐదు నిమిషాల పాటు అదే ఎత్తులో ఉండవలసి వచ్చింది. క్రూజింగ్ ఎత్తుకు చేరుకున్నప్పుడు క్యాబిన్ సిబ్బంది ఇద్దరు పైలట్లకు స్నాక్స్ అందించారు. కానీ వాళ్ళు ఉపవాసం ఉన్నందున వాళ్ళు నిరాకరించారు. క్రూజింగ్ సమయంలో పైలట్ విమానాన్ని ఆటో పైలట్లో ఉంచి యాదృచ్ఛిక విశేషాల గురించి మాట్లాడడం ప్రారంభించారు. ఒక గంట రెండు నిమిషాలకు విమానం నవాబ్ షాను దాటుకుంది. ఆ సమయంలో అది కరాచీ కంట్రోల్ టవర్తో కనెక్ట్ చేయబడింది. అంటే మునుపటి కంట్రోల్ టవర్ పని ముగిసింది. ఇప్పుడు బాధ్యత కరాచీ టవర్పై ఉంది. కరాచీ కంట్రోల్ సెంటర్కు స్వాగతం పలికి నేరుగా మక్లికి చేరుకోవాలని కోరింది. సాధారణంగా ఈ మార్గంలో ప్రయాణించే విమానాలు నవాబ్ షాకు చేరుకుంటాయి. కరాచీ టవర్తో వారు వెళ్ళవలసిన మార్గం గురించి నిర్ధారిస్తారు. నవాబ్ షా నుంచి కరాచీకి అనేక మార్గాలు కూడా ఉన్నాయి. వీటిలో Nawab Shah two A, Nawab Shah two B మరియు నవాబ్ షా వన్ సి ఉన్నాయి. టూ ఏ మార్గం హైదరాబాద్ సమీపంలోకి వెళ్తుంది. కింజర్ సార్స్కు దగ్గరగా కుడిమలుపు తీసుకొని నేరుగా కరాచీ విమానాశ్రయానికి వెళ్తుంది. టూ బి మార్గం నేరుగా నవాబ్ షా నుంచి కరాచీ వచ్చింది. అభయ విమానాశ్రయం నుంచి ఇరవై ఎనిమిది కిలోమీటర్లు లేదా యాభై నాటికల్ మైళ్ళ దూరంలో మక్లీ స్థలం నుంచి ఎడమవైపుకు వెళ్ళి నేరుగా విమానాశ్రయంకు వచ్చి మళ్ళీ కుడివైపుకు తిరుగుతుంది. మూడో మార్గం వన్ సి. ఇది నవాబ్ షా నుంచి నేరుగా మగ్లీ స్థానంలోకి వెళ్తుంది. ఈ మూడు మార్గాలు కూడా ఫ్లైట్ కంప్యూటర్లో రికార్డ్ చేయబడ్డాయి. అంటే నవాబ్ షా నుంచి ఏ రూట్ కేటాయించబడుతుందో పైలట్ దాన్ని తన ఫ్లైట్ కంప్యూటర్లో సేవ్ చేస్తాడు. ఆటో పైలట్ దాని ఎత్తు మరియు వేగాన్ని స్వయంచాలకంగా పెంచడం లేదా తగ్గించడం చేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ గమనించదగ్గ విషయం ఏమిటి అంటే P one flight eight three zero three మొదట నవాబ్ షా టూకి కేటాయించబడింది. అంటే కనిపించే దానికంటే పెద్ద రూట్నే కేటాయించారు. కానీ తర్వాత పైలట్ పట్టుపట్టడంతో అతను నేరుగా మక్లీకి చేరుకోవడానికి అనుమతించబడ్డాడు. ఎందుకంటే అది మహమ్మారి సమయం మరియు విమానాల రద్దీ లేదు. అందుకే కంట్రోలర్ కూడా నేరుగా మక్లీ చేరుకోవడానికి అనుమతించారు. కానీ పైలట్ తప్పు చేశాడు. అతని షార్ట్ కట్ను ఫ్లైట్ మేనేజ్మెంట్ కంప్యూటర్లో సేవ్ చేయలేదని, అంటే కంప్యూటర్ నవాబ్ షా టూ ఏ మార్గం ఎంపిక చేయబడిందని అనుకుంటుండగా వాస్తవానికి అతను డబ్ల్యూసీ నుంచి వస్తుంది. నవాబ్ షా వద్ద విమానం ఎత్తు ముప్పై నాలుగు వేల అడుగుల ఎత్తులో ఉంది. మక్లీ వెళ్లే పాయింట్ వద్ద అంటే కరాచీ విమానాశ్రయానికి ఇరవై ఎనిమిది కిలోమీటర్ల ముందు విమానం ఏడు వేల అడుగుల ఎత్తులో ఉండాలి. కానీ ఇప్పుడు స్పష్టంగా విమానం ముప్పై వేల నుంచి ఏడు వేలకి వెంటనే దిగి రావాలి. కనుక ఇది నవాబ్ షాను మక్లీకి వెళ్లే మార్గంలోకి నెమ్మదిగా తన ఎత్తును తగ్గించుకోవాలని, మార్గం పొడవుగా ఉంటే ఎత్తు నెమ్మదిగా తగ్గుతుంది, మార్గం తక్కువగా ఉంటే విమానం కంప్యూటర్లో ఎత్తు వేగంగా తగ్గుతుంది. మార్గం టూ ఏ ఎంపిక చేయడంతో పైలట్లు అటవీ సముద్ర మార్గం గుండా విమానాన్ని తీసుకువెళ్తుండగా ఎత్తు నిమిషానికి వెయ్యి అడుగులు తగ్గుతుంది. దీనిలో ఎత్తు చాలా వేగంగా తగ్గాలి. దీనివల్ల విమానం ఏడు వేల అడుగుల వద్ద ఉండవలసిన మక్లీ పాయింట్ వద్ద వాస్తవానికి పదివేల అడుగుల ఎత్తులో ఉంది. కరాచీ కంట్రోల్ రాడార్లో P K eight three zero three ఎత్తు ఎక్కువగా ఉన్నట్లు గమనించి పైలట్కి ఎత్తు ఎక్కువగా ఉందనేసి మీరు సులభంగా ల్యాండ్ చేయగలరా లేదా, లేదంటే మక్లీలోనే రౌండ్ చేసి ఎత్తుని తగ్గిస్తారా అని అడిగారు. కానీ కెప్టెన్ లేదు, మేం చేస్తామని చెప్పాడు. కాబట్టి చుట్టుముట్టడానికి నిరాకరించారు. కంప్యూటర్లో సేవ్ చేసిన రూట్ వేరైందని, మరో రూట్ నుంచి వస్తున్నామనేసి అప్పటి వరకు పైలట్లు ఇద్దరికీ తెలియదు. ఆ సమాచారం వీరికి స్పష్టంగా తెలిసినా పట్టించుకోలేదు.
ఇప్పుడు విమానం నిమిషానికి దాదాపు రెండు వేల నాలుగు వందల కిలోమీటర్ల వేగంతో కిందకి దిగుతుంది. అంటే ఒక్క నిమిషంలో రెండు వేల నాలుగు వందల అడుగులు ఎత్తు తగ్గుతుందన్నమాట. కిందకి దిగడం వల్ల విమానం వేగం కూడా పెరిగింది. కొన్ని సెకండ్ల తర్వాత విమానం రన్వేకి ఇరవై ఒక్క కిలోమీటర్ల దూరంలో చేరుకుంది. దాని ఎత్తు పదహారు కిలోమీటర్లు. అంతకుముందు పదివేల అడుగులు ఎత్తు ఇప్పుడు ఆరు వేలు అయ్యింది. అయితే ఆ సమయంలో నియమం ప్రకారం కొంత ఎత్తు ఉండాలి. మూడు వేల అడుగుల వద్ద ఈ ప్రజలు రెట్టింపు ఎత్తులో ఉన్నారు. ఆ సమయంలో కంట్రోలర్ చాలాసార్లు కెప్టెన్ను సంప్రదించడానికి ప్రయత్నించాడు. అయితే పైలట్ డేటా రికార్డ్ ప్రకారం పైలట్ పొరపాటున రేడియో ఫ్రీక్వెన్సీని మార్చాడు. కెప్టెన్ను సంప్రదించలేనప్పుడు అత్యవసర ఫ్రీక్వెన్సీ ద్వారా కెప్టెన్ను సంప్రదించగా మీరు ఆరు వేల అడుగుల వద్ద ఉన్నారని, అయితే అక్కడ మీరు మూడు వేల అడుగుల వద్ద ఉండాలని చెప్పారు. అయితే మళ్ళీ కక్షలో తిరగమని అడిగారు. అది విమానం యొక్క వేగం మరియు ఎత్తు రెండింటిని తగ్గిస్తుందని చెప్పాడు. కానీ ఈసారి కూడా కెప్టెన్ నిరాకరించాడు. మేము రన్వేపై ఏర్పాటు చేస్తాము అని చెప్పాడు. ఈ సందర్భంగా సారథి ఫస్ట్ ఆఫీసర్తో మాట్లాడుతూ, దిగిన తర్వాత చూస్తే ఎంతమంది ఆశ్చర్యపోతారో అన్న ఈ వాయిస్ కాక్పిట్ వాయిస్ రికార్డులో కూడా రికార్డ్ చేయబడింది. కరాచీ కంట్రోల్ రూమ్లో ఉన్నవారు కూడా ఇది విన్నారు. నియంత్రక వాటిని మళ్ళీ కక్షలోకి తీసుకురావాలని ఆదేశించాడు. దానిపై కెప్టెన్ మూడోసారి కూడా నిరాకరించాడు. అయితే ఆ సమయంలో కెప్టెన్ తన తప్పును గ్రహించాడు. వాస్తవానికి అతను ఒక సీ నుంచి వస్తున్నప్పుడు ఫ్లైట్ కంప్యూటర్ రూట్లో టూ ఏ ఎంపిక చేయబడిందని, దానిపై అతను ఓ ఏమైంది, వేచి ఉండండి, హోల్డ్, ముగించు అని చెప్పడం కూడా వినబడింది. మొదటి అధికారి తన పట్టును ముగించాడు. కెప్టెన్ మొత్తం పట్టును ఇచ్చాడు. ఇక్కడ వరకు మొదటి అధికారి విమానం నడుపుతున్నాడని గుర్తుంచుకోండి. అయితే కెప్టెన్ల బాధ్యత ప్రతిదీ గమనించి మొదటి అధికారి ల్యాండింగ్ గేర్ తెరవలేదని కెప్టెన్కు అప్పటి వరకు తెలీదు. P K eight three zero three చాలా వేగంగా వస్తుంది. ఒక సమయంలో దాని వేగం గంటకు ఆరు వందల కిలోమీటర్ల కంటే ఎక్కువగా ఉంది. దీంతో దానిపైన ఉన్న హెచ్చరిక అలారాలన్నీ మోగడం ప్రారంభించాయి. అది భూమికి దగ్గరగా వచ్చిన వెంటనే దాని యొక్క ల్యాండింగ్ గేర్ తెరవబడినందున మరొక అలారం కూడా మోగింది. ఆ సమయంలో మొదటి అధికారి భయపడి పైలట్తో, సార్, మనం నిజంగానే వేగం మరియు ఎత్తు రెండింటిని నియంత్రించగలిగేలా కక్షలో ప్రయాణించాలని అడిగాడు. కెప్టెన్ తన మొండి వైఖరితో వినలేదు. అతను రన్వే దగ్గరికి చేరుకునే సమయానికి విమానంలో పలు అలారాలు కూడా మోగడం ప్రారంభించాయి. ఇందులో ల్యాండింగ్ గేర్ కూడా ఉంది. ఈ గందరగోళంలో విమానం యొక్క ల్యాండింగ్ గేర్ తెరవకుండానే రన్వేపై ల్యాండ్ అయ్యింది. కేవలం పదహారు సెకండ్లో విమానం రన్వేని నాలుగు సార్లు తాకింది. దీని కారణంగా క్యాబిన్లో చాలా కుదుపులు జరిగాయి. విమానం యొక్క ఇంజిన్లు రన్వేపై రుద్దపడ్డాయి. వాటి నుంచి ఆయిల్ లీక్ అవడం స్టార్ట్ అయింది. అప్పటికే అలారం మోగడంతో అయోమయంలో పడిన కెప్టెన్ ఆ సమయంలో తాను చేసిన తప్పేమిటో గ్రహించాడు. అయితే మొదటి అధికారి sir take off, sir take off అని అరిచాడు. భయాందోళనలో కెప్టెన్ మొదటి అధికారి మాటలను అంగీకరించాడు. దాంతో విమానాన్ని మళ్ళీ పైకి లేపాడు. ఆ సమయంలో విమానాన్ని రన్వే పైనే వదిలేసి ఉండాల్సిందనేసి నిపుణులు భావించారు. గరిష్టంగా ఇంజిన్కు మంటలు అంటుకుని ఉండేవి. కానీ కనీసం విమానాశ్రయ అత్యవసర సేవలకు దగ్గరగా ఉండేవి. మంటలను అదుపు చేసే అవకాశం కూడా ఉంది. కానీ కెప్టెన్ అలా చేయలేదు. మళ్ళీ టేకాఫ్ చేసినప్పుడు ఆ రాపిడి వల్ల ఒక ఇంజిన్ ఫెయిల్ అయిందని, అప్పుడు విమానం ఒకే ఇంజిన్పై ఎగురుతుందని, రెండవ ఇంజిన్ కూడా ఆయిల్ లీక్ అయినందువలన దాని పరిస్థితి కూడా బాగాలేదని అతను గ్రహించాడు. ఇదంతా అది మూడు వేల అడుగుల ఎత్తుకు చేరుకున్న తర్వాత జరిగింది. దీని తర్వాత వాళ్ళు మళ్ళీ రన్వే వైపు కదులుతున్నప్పుడు కంట్రోలర్ టవర్ యొక్క అన్ని రన్వేలు ఖాళీగా ఉన్నాయని, మీరు వాటిలో దేన్నైనా ల్యాండింగ్ చేయవచ్చని చెప్పారు. ఇంతలో చివరి ఇంజిన్లో వైబ్రేషన్ స్టార్ట్ అయ్యాయి. కాసేపటి తర్వాత అది ఆగిపోయింది. ఇప్పుడు విమానం ఇంజిన్ లేకుండా రన్వే వైపు వృత్తాకారంలో కదులుతుంది. దాని ఎత్తు వేగం తగ్గుతుంది. ఆ సమయంలో కెప్టెన్ చాలా ముందుగానే ల్యాండింగ్ రన్వేని తెరిచాడు. దాని కారణంగా డ్రాగ్ సృష్టించబడింది. ఆరు వేల అడుగుల ఎత్తులో వారు రన్వేకి అనుగుణంగా వచ్చారు. కానీ కెప్టెన్ రన్వేకి చేరుకోలేదని గ్రహించి ఆపై అతను Mayday Pakistan eight three zero three అని పిలిచాడు. కొన్ని సెకండ్ల తర్వాత అంటే రెండు గంటల ఐదు నిమిషాలకు రన్వేకి కేవలం పదమూడు వందల నలభై మీటర్ల ముందు P one flight P K eight three zero three model కాలనీలోని ఇళ్లపై పడింది. ఈ ప్రమాదం కారణంగా పేలుడు శబ్దం మైళ్ళ దూరం వరకు కూడా వినిపించింది. ఆకాశంలో నల్లటి పొగలు కమ్ముకున్నాయి. ఆశ్చర్యకరంగా విమానంలో ఉన్న తొంభై తొమ్మిది మంది ప్రయాణికుల్లో సిబ్బందితో సహా ఇద్దరు మరణించారు. అయితే ఇళ్లపై పడడంతో ఒక ప్రాణం నేలకూలగా వాళ్ళంతా ప్రాణాలతో బయటపడ్డారు. ఎమర్జెన్సీ సర్వీస్ వెంటనే చేరుకుంది. కానీ ఇరుకైన వీధుల కారణంగా పనిచేయడంలో చాలా ఇబ్బందులు తలెత్తాయి. దర్యాప్తు నివేదిక ప్రకారం ఈ ప్రమాదానికి బాధ్యత కెప్టెన్పై ఉంది. ఎవరైతే పదే పదే నిబంధనలను ఉల్లంఘించారో, ట్రాఫిక్ కంట్రోలర్ సూచనలను అనుసరించకుండా చాలాసార్లు నిరాకరించారు. రెండో బాధ్యత ఏ ట్రాఫిక్ కంట్రోలర్ది. తెరవలేదని పైలట్కి ముందే ఎందుకు చెప్పలేదు? మొదటి ప్రయత్నంలోనే గేర్ ఓపెన్ చేసి ఉంటే బహుశా ఆ పరిస్థితి వచ్చేది కాదు. మూడో కారణం ఏమిటంటే ఆ రోజు పైలట్లు ఇద్దరు ఉపవాసం ఉన్నారు. అంటే వాళ్ళు గత ఏడు నుంచి ఎనిమిది గంటలుగా ఏమీ తినలేదు, తాగలేదు. అదే దర్యాప్తు నివేదికలో పాకిస్తాన్ ఇంటర్నేషనల్ ఎయిర్లైన్స్కి సంబంధించి నలభై మంది పైలట్లకు లైసెన్స్ లేదని కూడా వెలుగులోకి రావడం గమనార్హం. సో my dear friends, చూశారు కదా flight P I A eight three zero three ఘటన. దీనిపై మీ యొక్క అభిప్రాయం ఏంటనేది ఖచ్చితంగా మర్చిపోకుండా కింద కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.